Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. అదే రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. బాగున్నారు అందరూ? ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు విందాం. బైబిల్ గ్రంథాలు తెరిచి ఆది కాండము 21వ అధ్యాయము మరి 30వ మాట ఈ విధంగా రాయబడి ఉంది. నేనే ఈ బావిని త్రవ్వించినందుకు నాకు సాక్ష్యాధికారముగా ఈ 7 గొర్రె పిల్లలను నీవు నా చేత పుచ్చుకొనవలెనని చెప్పెను. అక్కడ వారిద్దరూ అట్లు ప్రమాణము చేసినందున ఆ చోటుకు బెయేర్షెబా అని పేరు పెట్టబడెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బెయేర్షెబా అనేటువంటి ఈ యొక్క టాపిక్ని కానీ మనం అధ్యయనం చేస్తే ఈరోజు జరిగినటువంటి విషయం ఏంటంటే, అబీమెలెకు అనేటువంటి రాజు దగ్గరకు అబ్రహాము గారు మరి సంతతంతా కూడా వెళ్ళినప్పుడు, పరివారం అంతా వెళ్ళినప్పుడు కొన్ని సంగతులు జరిగాయి. ఏంటంటే, అబీమెలెకు యొక్క దాసులు ఏం చేశారంటే, అబ్రహాము తవ్వించినటువంటి ఆ బావిలను వాళ్ళు తీసేసుకున్నారు బలవంతంగా. ఇది మావి, ఈ ఊట మాది, నువ్వు పరవాసిగా వచ్చావు ఈ ప్రాంతంలో అని లాగేసుకున్నారు. అయితే మరి మునుపటి పాఠంలో తెలియజేయబడినటువంటి విధంగా అబ్రహాము ప్రార్థన చేస్తే అబీమెలెకు గృహములో కార్యాలు దేవుడు చేశాడు కదా, వాళ్ళ గర్భాలు తెరిచాడు కదా, వాళ్ళ యొక్క కుటుంబాలను ఆశీర్వదించాడు కదా. ఇప్పుడు కృతజ్ఞతకు అబీమెలెకు ఏం చేస్తున్నాడంటే, తన సేనాధిపతిని తన దాసులను పంపించి అబ్రహాముతో చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మరి మునుపటి సమయంలో ఈ విధంగా ఈ విధంగా జరిగింది కాబట్టి ఇదిగో బలాత్కారంగా తీసుకున్నటువంటి ఈ బావిలన్నీ కూడా నీకు అప్పగిస్తున్నాము, నీకు మనకు ఒక సాక్ష్యాధికారముగా ఈ బావే ఉంది, దీనికి బెయేర్షెబా అనేటువంటి పేరు పెట్టారు. నేను ఈరోజు ఈ ఉదయకాల సమయంలో దేవుడు నాకు ఇచ్చిన తలంపుల ద్వారా మీ జీవితంలో, మీ జీవితాల్లో బలాత్కారంగా ఎవడైనా మీ దగ్గర నుండి మీ వస్తువులు తీసేసుకున్నాడేమో, బలాత్కారంగా మీకున్నటువంటి అసెట్స్ని, లేకపోతే మీకు కలిగినటువంటి ఏవైనా విషయాల్ని, లేకపోతే ఏమైనా వస్తువులను, నేను అంటాను అసెట్స్ ఏమైనా మీరు తీసుకున్నారేమో, మీకు చెందాల్సినవి ఎవరైనా బలాత్కారంగా మీ దగ్గర నుండి తీసుకున్నారేమో, నా దేవుడు అబీమెలెకుతో మాట్లాడి అబ్రహాముకు కోల్పోయినటువంటి బలాత్కారము లాక్కున్నటువంటి బావులు తిరిగి అనుగ్రహించిన విధముగా ఈరోజు మీ జీవితాల్లో కూడా బలాత్కారముగా మీ దగ్గర నుండి తీసుకున్న ప్రతి విషయం, ప్రతి వస్తువులు కూడా మీ పాదాల చెంతకు చేర్చబడును గాక. బెయేర్షెబా అనేటువంటి ప్రమాణం గలముగా దేవుడు మనకి అవి దయచేయును గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తి గల యేసు వందనాలు. ప్రభా, మీ పాద సన్నిధికి వస్తున్నాం. మీరే మా దేవుడు, రక్షకుడు నమ్ముచున్నాం. బెయేర్షెబా ప్రమాణపు బావి, ఆ రోజు అబ్రహాము గారు కోల్పోయినటువంటి ఆ బావులను మరలా వాళ్ళు వాళ్ళు వాలంటీర్గా తెచ్చిన విధంగా ఈ రోజు వాక్యం వింటున్నటువంటి వాళ్ళలో ఎవరైతే ప్రభా నైనా స్నేహితులు, బంధువర్గం, లేకపోతే మరొకరు శత్రువులు బలాత్కారంగా కొన్నిసార్లు లాక్కుంటారు ప్రభా, వాటన్నిటిని వాళ్ళ పాదాలను మళ్ళా తెచ్చుటకు మీరే కృప అనుగ్రహించమని, వాళ్ళ జీవితాల కార్యాలు చేయమని యేసు నామమున ప్రార్థన పొంది నమ్ముచున్నాము తండ్రి.